మాకు చాలా ప్రభుత్వాలు వచ్చినాయండి. నాకు దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు, నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి చాలా చూశాను నేను, కానీ ఇంత అభివృద్ధి చూడలేదు.
అభివృద్ధి ఎలా జరిగిందంటారు?
ఎలా జరిగేదండి? మీకు అవపట్లేదా? అవపడేది మీరు చెప్పుకోండి, మొత్తం అవపడుతుంది కదా. అమ్మఒడి ఇస్తున్నాడు, పథకాలు ఇస్తున్నాడు, పింఛన్లు ఇస్తున్నాడు, కొంపలు ఇస్తున్నాడు, మొత్తం ఇస్తున్నాడు. ఇంకా మీకు ఏమి ఇయ్యింది ఏమైనా ఉంటే చెప్పండి మీరు.
స్కూళ్ళు ఎలా ఉన్నాయంటారు? బాగున్నాయా స్కూళ్ళు ఈ ప్రభుత్వం?
అస్సలు ఏలెత్తి చూపించడానికి లేదు, ఏలెత్తి చూపిస్తే నరకేయటమే.
అదేంటండి ఎలా అంటున్నారు?
మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలా ఉంది. మరి తిండి పెట్టట్లేదా? ఏం చూడట్లేదు చెప్పండి. స్కూళ్ళల్లో మీరు బుక్కులు ఇవ్వట్లేదా? పెన్నులు ఇవ్వట్లేదా? పెన్సిల్ ఇవ్వట్లేదా? పెన్నులు బల్పాలు ఇవ్వట్లేదా? ఏమి ఇవ్వట్లేదు చెప్పండి.
అన్నీ ఏ టు జెడ్ ఇస్తున్నారు.
అన్నీ అన్నీ వస్తాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఈ గవర్నమెంట్ని పేరు పెట్టడానికి లేదు, ఏలెత్తి చూపించడానికి లేదు.
అంటే ఇప్పుడు మీరు
జగన్మోహన్ రెడ్డి గారు పక్కా డ్యామ్ షూర్ అండి.
జగన్దే బాగుందండి. ఇలాంటి గవర్నమెంట్ ఎప్పుడు చూడలా, ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడు రాదు కూడా. ఈ రోజు సుఖంగా హాయిగా తిని వెతుకుతున్నాం అంటే ఆ జగన్ వల్లే.
మీ ఇంట్లో ఏమేమి పథకాలు వచ్చాయి?
ఆరోగ్యశ్రీ ఉంది, ఆ అమ్మ ఒడి ఉంది, అన్నీ వచ్చి మాకు. బాగుపడాలంటే ఈ జగనే రావాలి. ఎవరైనా కానీ వైసీపీ ఎవరు ఉంటే వాళ్ళకే వేస్తాం, వాళ్ళకే వేస్తాం
వాళ్ళకే వేస్తారు. అసలు మీరు క్యాండిడేట్ని కూడా చూడరు, జగన్ని చూసి వేస్తారంటారు.
జగనే. ఎందుకంటే మనం పెట్టి అన్నం పెట్టిన వాళ్ళు ఎంత మర్చిపోతాం. ఆయన తీసుకుంటే భేదాలు ఉంటారు, లేదా భేదాలు చచ్చిపోతారు.
మళ్ళీ జగనే అంటారు.
జగనే వస్తాడు.
సిద్ధమా?
సిద్ధము, సిద్ధము, సిద్ధమే.
సిద్ధం సిద్ధమా లేకపోతే సంసిద్ధమా? సంసిద్ధం కాదా?
మనం ఏంటంటే ఆయన తప్ప వేరేవాడు రాడు.
ఫ్యాన్ తిప్పుతారంటారు.
మా ఫ్యాన్ తిరగడమే ప్రతి ఇంట్లో.
అక్కడ వెనకుంది జగనన్న, జగనన్న చూసి ఓటేస్తారు. అక్కడ అక్కడ ఎవరు నిలబడ్డారని చూడరు, వెనకమాల జగనన్న చూసే ఓటేసే వాళ్ళే ఉంటారు ఇక్కడ.
అభ్యర్థిని చూసి ఓటేరు, ఓన్లీ జగనన్న ముఖం చూసే ఓటేస్తారంటారు.
అవును, వాస్తవానికి ఇక్కడ ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ప్రకారంగా ఈ ఆంధ్రాలో మామూలుగా సంక్షేమ పథకాలు అందుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు జగనన్న ముఖం చూసి ఓటేయటం జరుగుతుంది. మాకు ఇళ్ల స్థలం వచ్చింది, ఆటో ఆటో వచ్చింది, ఆటో డబ్బులు వస్తున్నాయి. మా అమ్మకి అప్లికేషన్ పెట్టుకున్న వాలంటీర్ వచ్చింది, మాకు ఇల్లు లేదు కానీ ఇల్లు లేదమ్మా అని చూసి ఇళ్ల స్థలం ఇచ్చారు. నలభై ఎనిమిది సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి మాకు.
నిజంగా ఇల్లు లేని వాళ్ళకే ఇచ్చారా లేకపోతే కొంతమంది ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగిందా?
ఇల్లు లేని వాళ్ళకి మాకు మాకు తెలిసిన వాళ్ళు మొత్తానికి ఇల్లు లేని వాళ్ళకే ఇల్లు, ఇల్లు ఉన్న వాళ్ళకి ఎవరికి ఇల్లు ఇలా వాస్తవానికి
కొంతమంది ఏమో ఇలా చెప్తున్నారు, ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు. అలాంటిది ఏం లేదా?
అసలు అట్లాంటిది ఏం లేదు. వాలంటీర్కి తెలుసు కదండి ఇక్కడ వాళ్ళకి ఉందా లేదో, వాళ్ళ లబ్ధిదారులు అయితే తీసుకుంటారు.
సిద్ధం సభలు చూస్తున్నావు నువ్వు?
సిద్ధం సభ సిద్ధం సభ చూశాను,
చూసావు కదా, నాలుగు జరిగినాయి కదా, నాలుగు జనాలు అలా వచ్చారు.
జనాలు వచ్చారు.
అదే మా జగన్ అన్న ధైర్యం. అందుకే సింగిల్ గా పోటీ చేస్తారు. సింహం సింగిల్ గానే పోటీ చేసింది, అర్థమైందా? వాళ్ళకి ఓటమి ఎక్కడంటే వాళ్ళు ఎప్పుడైతే మహాకూటమి కొట్టారు కదా, ఆ మహాకూటమిలోనే వాళ్ళ ఓటమి అంగీకరించారు.
అంగీకరించే వాళ్ళు కూటమి కట్టారంటారు.
ఆ ఇప్పుడు అంత ఉదాహరణ ఎందుకన్నా, pawan kalyan సినిమా రిలీజ్ అయితే ఫ్యాన్స్ ఎలా ఎగబడి చూస్తారు? ఆ ఫ్యాన్స్ అంతా ఎవరు? మా దళితులు. మా దళితులు అంతా ఎవరు ఫ్యాన్స్? తరతరాల నుంచి వైఎస్ఆర్ ఫ్యాన్స్,
కాంగ్రెస్ ఫ్యాన్స్ తరతర
తర్వాత ఇప్పుడు జగన్.
జగన్
మేము వేస్తేనే ఆయన గెలిచేది. నన్ను ఓటే లేదు, నన్ను ఓటే లేదంటే మా అసలు జగన్ ఎందుకు వదిలేసి మేము ఎందుకు ఓటేస్తాం చెప్పు? మాకు జగన్ ముఖ్యం. నువ్వు సినిమాల పరంగా మేము చూస్తాం సినిమాలు, మేము సినిమాల పరంగా అంగీకరిస్తాము, అర్థమైందిగా? మాకు వచ్చేసి రాజకీయం పరంగా జగనే.
pawan kalyan కోసం సినిమాలు చూస్తాం, కానీ ఓటు మాత్రం జగన్ అన్నకు వేస్తాం.
pawan kalyan మాత్రం ఓటేయం, జగన్ అన్న మాత్రం గట్టిగా వేస్తాం.
సినిమాల పరంగా అయితే అభిమానం ఉందంటారు.
సినిమా సినిమాల పరంగా అభిమానం.
pawan kalyan ఫ్యాన్సే, కానీ ఓటు మాత్రం జగన్ అన్నకి వేసేది.
ఓటు మాత్రం పవన్ కళ్యాణ్కి ఎందుకు వేయకూడదని చెప్పాను?
వేయకూడదంటే అతను ప్యాకేజ్ బ్యాచే. కానీ
సింగిల్గా పోటీ చేస్తే పవన్ kalyan వెనక మేము నిలబెడతాను. సింగిల్గా పోటీ చేస్తే మేము నిలబడతాం అన్న అతను వెనక. సింగిల్గా చేయకుండా పొత్తులు పెట్టుకుంటే మేము ఎందుకు ఓటేస్తాం?
మరి రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా నించున్నారు కదా, ఓట్లు ఎందుకు వేయలేదు జనాలు?
సరైన క్యాండిడేట్లను పెట్టుకోలేదు అతను.
అయితే మరి ఇప్పుడు మంత్రుల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? ఇప్పుడు ప్రస్తుతం జగనన్న క్యాబినెట్ లో బాగానే చేశారు వాళ్ళు.
అన్న వాళ్ళు చేసే విషయం అయితే తెలియదు అన్న. మాకు జగను మా ఇంటి వాలంటీరు, జగను మా ఇంటి వాలంటీరు. వాళ్ళ కాడికి మేము పోలేదు, ఫలానా సర్పంచ్ కాడికి కూడా మేము పోలేదు.
వీళ్ళిద్దరు చాలు,
జగను వాలంటీరు వాళ్ళే వాళ్ళే మా ఇద్దరి మధ్య ఉంది.
జగన్ వాళ్ళు. ఈ ఈ వ్యవస్థ బాగానే ఉందా, వాలంటీర్ వ్యవస్థ?
అయితే బాగానే ఉందన్న, ఒక్కరికి ఒక లంచం పెట్టలేదు, నాయకులతో సంబంధం లేదు.
నాయకులతో సంబంధం లేదంటారు, ఏది కావాలన్నా వాలంటీరే అంటారు.
వాలంటీరే వస్తుంది. ఏమైనా అప్డేట్ వస్తే వాలంటీర్ వచ్చి మాకు చెబుతుంది. విత్ ఇన్ సెకండ్స్ వాలంటీర్లు పెట్టుకున్న తర్వాత నా ఇంటికి రేషన్ కార్డు వచ్చింది. నేను chandrababu ప్రభుత్వంలో పెట్టుకుంటే ఇది ఇది జన్మభూమి కమిటీలు అయ్యి అని పెట్టుకున్నారు. నేను రాపిచ్చినందుకు, ఆ ఫామ్ రాపిచ్చినందుకు వంద రూపాయలు ఇచ్చా. ఆ జిరాక్స్లు తీపించుకున్నందుకు, జిరాక్స్లు పక్కన ఉన్నందుకు ఒక్కొక్క జిరాక్స్కి ఐదు రూపాయలు ఇచ్చా. అవన్నీ ఎవరిస్తారు నాకు? అలా నాలుగు సార్లు జన్మభూమి కమిటీ పెట్టారు. అప్పుడు నాకు రేషన్ కార్డు ఎప్పుడు రావాలి? జగన్ వచ్చిన అమ్మట్లోనే మా నాన్నకి పింఛను కూడా వచ్చింది.
పింఛన్ కూడా వచ్చింది. ఈ పింఛన్ వచ్చే క్రమంలో మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారా?
ఒక్క రూపాయి బిల్ల ఇలా, ఒక్క రూపాయి బిల్ల ఇలా.
ఏమీ లేదు.
నిజంగా వాస్తవానికి tdp కి వైఎస్ఆర్ పార్టీకి చాలా తేడా ఉందిలే అన్న,
నక్కకి నాగులోకి అనుకున్నంత తేడా ఉంది.
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే వాస్తవానికి ఇది అవినీతి లేని రాజకీయం.
రాజధాని ఏది కావాలంటారు మీరు?
రాజధాని మూడు ఉండాలన్నా. ఇప్పుడు మన ముగ్గురు ఉన్నాము, ఒక బిర్యానీ ఉండిద్ది, ఒక బిర్యానీ నేనే తింటే మీ ఇద్దరికి ఏం కావాలి? అవునా కదా? మన ముగ్గురు మూడు స్థలాల నుంచి వచ్చాము మనం. ఒక బిర్యానీ వచ్చేసి నేనే తింటా అన్నా.
నా రాజధాని మూడు రాజధానుల విషయానికి వచ్చేసరికి రైట్ పర్సెంట్ అన్న ఇది మాత్రం. ఎందుకంటే తెలంగాణలో మనం తీసుకెళ్లి రాజధాని పెట్టుకొని తెలంగాణ అభివృద్ధి చేసుకొని మనం వెనకబడిపోయి ఉన్నాం ముప్పై సంవత్సరాలు. అదే తెలంగాణ తెలంగాణలో ఒకటి, మన ఆంధ్రాలో ఒకటి పెట్టుకున్నట్టు మన ఆంధ్ర కూడా అభివృద్ధి జరిగేది. ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అదే ఫస్ట్ జగనన్న తీసుకున్న ఉద్దేశంలో మేము కూడా ఏంది మా గుంటూరులో తీసేసి రాజధాని మూడు రాజధానులు ఇచ్చాడని మేము కూడా బాధపడ్డాం. కానీ మనం ఒక్కలమే బాగుపడితే బాగోదు, నలుగురు బాగుండాలా, మన మన తోటోళ్ళు అటు పక్క వాళ్ళు బాగుండాలా, ఇటు పక్క కర్నూలు వాళ్ళు బాగుండాలని వాళ్ళ ఉద్దేశం తీసుకున్నాడు.
ఎన్ని సీట్లు వస్తాయంటారు జగనన్నకి?
నా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కన్ఫామ్గా వస్తాయి అన్న.
నూట డెబ్బై ఐదు.
డెబ్బై నూట డెబ్బై ఐదు అసలు మాట్లాడే పని లేదు. వాళ్ళకి ఓటేసే వాళ్ళు లేరన్న. మూడు
ఏం చంద్ర ఏం chandrababu నాయుడు గెలవరా, pawan kalyan గెలవరా, ఇంకెవరు గెలవరు, మొత్తం వీళ్ళే గెలుస్తారంటారు.
అసలు మొత్తం ఇక్కడ ఇది సముద్రం అలాలో తాకిడి అసలు సునామీ ఎట్లా వచ్చిందో చూస్తాం కదా, అట్లా ఈ నూట డెబ్బై సీట్లు కన్ఫామ్ గెలిచేది గెలిచేది ఇంకా అసలు
కెర కెరటాలు ఫ్యాను గాలితో ఉప్పొంగుతాయా?
అంతే కన్ఫామ్ గా జరిగేది అదే, ఆగేది మాత్రం లేదు ఈ విషయంలో మాత్రం.
ఈసారి రాష్ట్రంలో ఏ పార్టీ వైపు మొగ్గు చూస్తున్నారంటారు జనాలు? కూటమి వైపా లేకపోతే జగన్మోహన్ రెడ్డి వైపా?
జగన్మోహన్ రెడ్డి గారు
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు?
చాలా మంచి పనులు చేశాడు, స్కీములు పెట్టాడు, సంక్షేమం అభివృద్ధి అదే అవును.
చాలా మంచి పనులా కొన్ని చెప్పండి. స్కీములు అభివృద్ధి ఉందా? ఉందా? ఏం చేశారు మీ ప్రాంతానికి?
ఆ ప్రాంతానికి రోడ్లు వేసి ఉండే, కొంతమంది సచివాలయం కట్టి మనకి ఏ ప్ర- వా- వాలంటీర్లు పెట్టి ఆ, ఏ ఏ అవసరమైనా కానీ బయటికి వెళ్ళాల్సిన మా ఊర్లోనే జరిగి అన్నీ జరిగిపోతుంది.
సచివాలయాలు కట్టారు. మీ ఇంటి దగ్గరలోనే సచివాలయాలు కట్టారంటారు. పథకాలు ఏమేమి వచ్చినాయి మీ ఇంట్లో?
మా స్థలం, ఇంటి స్థలం ఇచ్చారు.
ఇంటి స్థలం ఇచ్చారు.
నా అమ్మఒడి ఉంది, అమ్మాయి పిల్లలకి పెన్షన్ ఉంది, మా అమ్మకి పెన్షన్ వస్తుంది.
అయితే మరి ఇప్పుడు సిద్ధం సభలు తెలుసా? జనాలు వచ్చారా నిజంగా?
వెళ్ళాం, మొన్న మెదరమెట్టలో వెళ్ళాం చేసి.
మెదర్మెట్లు పోయారు. జనాలు నిజంగా వస్తున్నారా లేకపోతే నాయకులు తరలిస్తున్నారా? వాళ్ళకి మద్యం బాటిల్ ఇచ్చి డబ్బులు ఇచ్చి తరలిస్తున్నారా?
ఎన్ని డబ్బు ఇచ్చినా ఎన్ని మందు పోసినా మనసులో ఉంటే ఎక్కడి నుండి వస్తారండి.